Welcome to Syera Media. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ప్రతి ఒక్కరికి కూడా స్ట్రోక్ అనేది వస్తూ ఉంది. సో ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ Dheemanth Reddy గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, మరి ఈ స్ట్రోక్ ఎందుకు వస్తుందంటారు?
ఫస్ట్ స్ట్రోక్ అంటే ఏంటంటే, ఎప్పుడైతే బ్లడ్ సప్లై బ్రెయిన్కి అనేది తగ్గిపోవడమో, లేకపోతే బ్రెయిన్లో నరాలు చిట్లిపోయి అక్కడ రక్త ప్రసరణ జరగడం వల్ల ఆ పార్ట్ ఆఫ్ the brain అనేది డ్యామేజ్ అవుతుంది. ఆ part of the brain damage అవ్వడం వల్ల దానికి సంబంధించిన భాగం బాడీలో చెయ్యి కానీ, కాలు కానీ, మొహం కానీ, కొన్నిసార్లు చూపు కానీ పనిచేయకుండా అయిపోతాయి. సో దాన్ని మనం స్ట్రోక్ అంటాము. సో స్ట్రోక్లో మెయిన్గా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇస్కిమిక్, ఒకటి హెమరేజిక్ స్ట్రోక్. ఇస్కిమిక్ అంటే ఏంటంటే, ఎప్పుడైతే రక్త కణాలు మూసుకుపోవడము, సన్నబడడం, దానివల్ల బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుందో దాన్ని ఇస్కిమిక్ స్ట్రోక్ అంటారు. హెమరేజిక్ స్ట్రోక్ అంటే ఎప్పుడైతే రక్త ప్రసావం ఎక్కువ జరిగి రక్తనాళాలు చిట్లిపోయి అక్కడ బ్లీడింగ్ అవుతుందో దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాము. ఇంకొక రకం ఏంటంటే ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ అంటారు. అంటే కాసేపు స్ట్రోక్ వచ్చి 24 గంటలలో మళ్ళీ పేషెంట్ రికవరీ అవుతాడు. దాన్ని టీఐఏ అంటారు, లేకపోతే ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ అంటారు.
సార్ స్ట్రోక్ క్యాంపెయిన్ అంటే ఏంటి సార్?
స్ట్రోక్ క్యాంపెయిన్ అంటే ఇప్పుడు మేము సహారా హాస్పిటల్ ఏం చేస్తున్నామంటే, జనాలలో స్ట్రోక్ గురించి, దానికి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, లక్షణాలు ఎలా ఉంటాయో అవి ముందుగానే గ్రహించి మనం దాన్ని స్ట్రోక్ని ఎలా ప్రివెంట్ చేయగలుగుతామో అవి చెప్పడమే స్ట్రోక్ క్యాంపెయిన్ మెయిన్ ఉద్దేశం అన్నట్టు.
సార్ పక్షవాతం అని వస్తూ ఉంటుంది కదా సార్, దానికి స్ట్రోక్కి ఏంటి సార్?
స్ట్రోక్ అంటేనే బ్రెయిన్లో ఏదో ఒక భాగంలో రక్తం సరఫరా అందకపోవడం. దానివల్ల మనకి జరిగేది ఏంటంటే బాడీలో చెయ్యి పనిచేయకపోవడం, కాళ్ళు పనిచేయకపోవడం, దాన్ని మనం పక్షవాతం అంటాము.
సార్ స్ట్రోక్ రావడానికి కారణాలు ఏంటి సార్ అండ్ వాటి లక్షణాలు కూడా?
స్ట్రోక్కి కారణాలు చాలా ఉంటాయి. ఎలా అంటే మెటబాలిక్ కాజెస్ అంటే బీపీ ఎక్కువ అవడం, షుగర్ ఎక్కువ అవడము, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడము, బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ అవడము, లేకపోతే కిడ్నీ సరిగా పనిచేయకపోవడము, లేకపోతే హార్ట్లో ఇబ్బంది ఉండడం, సరిగా కొట్టుకోకపోవడము, బాడీలో రక్త కణాల్లో కొవ్వు పేరుకుపోవడము, దానివల్ల బ్లడ్ సప్లై సరిగా అందకపోవడము, ఇది మెటబాలిక్ కాజెస్ అంటారు. ఇంకా ఎన్విరాన్మెంటల్ కాజెస్ అంటే ఏంటంటే మనము ఎక్సర్సైజ్ సరిగా చేయకపోవడము, మన ఫుడ్ హ్యాబిట్స్లో తేడాలు ఉండడము. సో ఇంకోటి ఎన్విరాన్మెంట్ అండ్ బిహేవియరల్ కాజెస్ అంటే మనం ఎలా ఉంటామో, లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా అంటే ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజెస్ తక్కువ ఉండడము, స్మోకింగ్, ఆల్కహాల్, తర్వాత పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, తర్వాత జెనెటిక్ కాజెస్ అనేవి కొన్ని ఉంటాయి. జెనెటిక్ కాజెస్ కూడా జన్యుపరంగా కూడా కొన్ని కేసెస్లో స్ట్రోక్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కేసెస్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా స్ట్రోక్ అనేది వస్తుంది. కొన్ని కేసెస్లో తలకి దెబ్బ తాకినా దానివల్ల సబ్డ్యూరల్ హెమరేజ్ అలాంటి అది కూడా ఒక రకమైన స్ట్రోక్ అన్నట్టు. సో ఇప్పుడు స్ట్రోక్ వచ్చాక మనకి ఎలాంటి లక్షణాలు అనేది వస్తాయో మనం తెలుసుకోవాలి. సో స్ట్రోక్ లక్షణాలు అంటే ఒకటి ఫస్ట్ చూపులో ఇబ్బంది, చూపు మసక అయిపోవడము, లేకపోతే కళ్ళు తిరగడము, తిప్పేసినట్టు, లేకపోతే మాట తడబడము, మూతి వంకరపోవడము, లేకపోతే చేతులు కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడము, లేకపోతే మొద్దు పారిపోవడము, లేకపోతే చెయ్యి పని చేయకపోవడము, కాలు పని చేయకపోవడము, నడవడంలో ఇబ్బంది, ఇలాంటి స్ట్రోక్ లక్షణాలు మెయిన్గా.
సార్, విండో పీరియడ్ అంటే ఏంటి సార్?
విండో పీరియడ్ అంటే ఈ స్ట్రోక్ లక్షణాలు వచ్చిన సమయం నుండి 3 గంటలు కానీ 4.5 గంటల వరకు మ్యాక్సిమం. సో ఈ పీరియడ్లో మనము రక్తం ఇస్కిమిక్ స్ట్రోక్లో మెయిన్గా రక్తం పలచబడే మందు ఎలాంటి అంటే ఆల్టిప్లేస్ కానీ, స్ట్రెప్టోకైనస్ కానీ, టెనెక్టిప్లేస్ ఇలాంటి మందులు ఇస్తే తొందరగా వెంటనే రికవరీ వస్తుంది. ఈ పీరియడ్ని 4.5 అవర్స్ పీరియడ్ని మనం విండో పీరియడ్ అంటాం. ఎందుకంటే ఈ పీరియడ్ దాటితే మనం ఏదైతే ఆ ఇంజెక్షన్ ఉంటుందో అది ఇవ్వలేము. సో ఈ 4.5 అవర్స్ అనేది చాలా క్రిటికల్ రికవరీ కోసం. అది ఇస్తే వెంటనే రికవరీ వస్తుంది స్ట్రోక్ వచ్చిన వాళ్ళలో.
సార్, ఈ స్ట్రోక్ రావడం వల్ల వెంటనే చనిపోయే ప్రమాదాలు ఏమైనా ఉంటాయి?
స్ట్రోక్ రావడం వల్ల వెంటనే చనిపోయే ప్రమాదాలు కొన్ని కేసెస్లో ఉంటాయి. ఎలాంటి కేసెస్లో అంటే మనకి చాలా పెద్ద భాగంలో స్ట్రోక్ రావడము, లేకపోతే చిన్న మెదడుకి స్ట్రోక్ రావడం. అలాంటప్పుడు ఏంటంటే గుండె కొట్టుకోవడం ఆగిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కొన్నిసార్లు ఫిట్స్ రావడం, ఫిట్స్ వల్ల కూడా గుండె ఆగిపోయి చనిపోవడం, అలాంటి కాజెస్ ఉంటాయి. కొన్నిసార్లు వామిటింగ్స్ అయ్యి ఊపిరితిత్తులకి ఆస్పిరేషన్ అయ్యి శ్వాస అందకపోయినా దానివల్ల కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది.
సార్, ఎన్ని అవర్స్ లోపు మనం హాస్పిటల్కి చేరుకుంటే బాగుంటుంది?
స్ట్రోక్ లక్షణాలు వచ్చిన వెంటనే వీలైనంత తొందరలో హాస్పిటల్కి చేరుకుంటే మంచిది. ఎందుకంటే హాస్పిటల్కి రాగానే మనం ఫస్ట్ సిటీ స్కాన్ చేస్తాం. అందులో ఇస్కిమిక్ స్ట్రోకా, హెమరేజిక్ స్ట్రోకా అనేది మనం తెలుసుకోవాలి. ఇస్కిమిక్ స్ట్రోక్ అయితే వెంటనే దాన్ని థ్రాంబోలైసిస్ అంటారు. విండో పీరియడ్లో ఉంటే మనం థ్రాంబోలైసిస్, స్ట్రెప్టోకైనస్ కానీ, ఆల్టిప్లేస్ కానీ, టెనెక్టిప్లేస్ ఇస్తే వెంటనే రికవరీ వస్తుంది. హెమరేజిక్ స్ట్రోక్లో వేరేలాగా ట్రీట్మెంట్ ఉంటుంది.
సార్, స్ట్రోక్ క్యాంపెయిన్ ఎందుకు చేయాలి సార్?
మనం ఎందుకు చేస్తున్నామంటే ఈ రోజులలో స్ట్రోక్ ఒక ఇన్సిడెన్స్ అంటే వరల్డ్ వైడ్గా కోటికి పైగా కొత్త స్ట్రోక్స్ వస్తున్నాయి. ప్రతి నలుగురిట్లో ఒకరికి స్ట్రోక్ వస్తుంది, ప్రతి 3 సెకండ్లలో ఒకరికి స్ట్రోక్ వస్తుంది. సో ఇది మనము ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఎలా అంటే ఈ స్మోకింగ్, ఆల్కహాల్, బీపీని కంట్రోల్ చేయడము, షుగర్ కంట్రోల్ చేయడము, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడము, ఇలాంటి అనేక రకమైన కారణాలని మనం ముందుగానే కనుక్కొని వాటికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అందుకుంటే మనం స్ట్రోక్ని ప్రివెంట్ చేయగలుగుతాము. So prevention is better than cure అని అందుకే అంటారు. సో ఈ క్యాంపెయిన్ ద్వారా మనము ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఊర్లో, ఈ డిస్టిక్లో స్ట్రోక్ గురించి జనాలకి అవగాహన అనేది మేము అందిస్తాము.
సార్, మరి బ్రెయిన్ స్ట్రోక్ని ఎలా ప్రివెంట్ చేయాలి సార్?
సో ప్రివెన్షన్ ఎలా అంటే ముందుగానే మనము కారణాలు వెతుక్కోవాలి. ఎవరికైతే BP, sugar, cholesterol, thyroid, kidney problems, లేకపోతే స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, మీట్ ఎక్కువ తినడం, ఆయిల్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు వీటిని. ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు వెంటనే రెగ్యులర్గా హాస్పిటల్కి వచ్చి చెకప్ చేసుకోవాలి. సో దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ అందుకుంటే సరైన సమయంలో మనం స్ట్రోక్ రాకుండా ప్రివెంట్ చేయగలుగుతాం. ఇంకా ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ, డైలీ ఎక్సర్సైజ్ చేయడము, ఉప్పు సోడియం అనేది తక్కువ తీసుకోవడము, నూనె కొంచెం తక్కువ తీసుకోవడము, హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. పొల్యూషన్కి కొంచెం మనము దూరంలో ఉండాలి, వీలైనంత తక్కువ పొల్యూషన్ అనేది. ఇంకా పొల్యూషన్ నుండి దూరంగా ఉండాలంటే మనం మాస్క్ పెట్టుకోవడం అలాంటి జాగ్రత్తలు పాటించాలి.
సార్, బ్రెయిన్ స్ట్రోక్ అనేది మిగతా బాడీ పార్ట్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది సార్?
సో బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఏమవుతుందంటే మనకి బ్రెయిన్ అనేది మాస్టర్ కంట్రోల్, అంటే ఏ బాడీలో ఏ భాగమైనా బ్రెయినే కంట్రోల్ చేస్తుంది. So A part of the brain effect అయితే మనకి బాడీలో ఆ పార్ట్ అనేది పనిచేయకుండా అయిపోతుంది. ఇప్పుడు మాట అనేది చిన్న మెదడులో ఉంటుంది. సో ఆ చిన్న మెదడు ఎఫెక్ట్ అయితే మాటకు సంబంధించింది, కొన్నిసార్లు శ్వాసకు సంబంధించినవి, మింగడానికి ఇబ్బందులు ఇలాంటివి రావచ్చు. ఇంకా చెయ్యి కాలు అనేది వేరే భాగంలో ఉంటుంది. ఆ భాగం ఎఫెక్ట్ అయినప్పుడు చెయ్యి పడిపోవడం, కాలు పడిపోవడం అంటారు. దీన్నే పక్షవాతం అని కూడా అంటారు. సో స్పైనల్ కార్డ్ అంటే వెన్నుముకలో కూడా కొన్నిసార్లు స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే వెన్నుముకకు సంబంధించిన రక్త కణాలు మూసుకుపోవడం జరుగుతుందో దానికి సంబంధించినట్టుగా మనకి కాళ్ళు పడిపోవడం అనేది జరుగుతూ ఉంటాయి. దీన్ని పారాలసిస్ అంటారు.
ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది జనరల్గా ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది సార్?
బ్రెయిన్ స్ట్రోక్ అనేది యంగ్ ఏజ్లో కూడా ఈ మధ్యలో ఎక్కువ వస్తుంది. బిలో 50 ఇయర్స్ అందులో 20% మందికి స్ట్రోక్ వస్తుంది. బిలో 70 ఇయర్స్లో 60% మందికి స్ట్రోక్ ఉంటుంది. ఈ కొన్ని జెనెటిక్ కాజెస్ ఉంటాయి. జెనెటిక్ కాజెస్ వల్ల ఏమవుతుందంటే యంగ్ ఏజ్లో, యంగర్ జనరేషన్లో కూడా స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఈ రోజులలో లైఫ్ స్టైల్, కోవిడ్ ఇన్ఫెక్షన్స్ వాటి వల్ల కూడా యంగ్ ఏజ్లో స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అయిపోతున్నాయి.
సార్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే వాళ్ళు కొన్ని ఫుడ్స్ తీసుకోవద్దు అని చెప్పారు. కొలెస్ట్రాల్ కానీ రెడ్ మీట్ కానీ ఇలాంటివి తీసుకోకూడదు అని అన్నారు. మరి ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే దాన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు?
సో మనం ఎలాంటి ఫుడ్స్ అంటే ఒకటి అన్నంలో కానీ కూరలలో కానీ సోడియం అనేది తక్కువ ఉండాలి. అంటే ఉప్పు కంటెంట్ అనేది తక్కువ వేసుకోవాలి, నూనె అనేది తక్కువ వేసుకోవాలి. ఈ మీట్, రెడ్ మీట్ అనేది కొంచెం తక్కువ కన్జ్యూమ్ చేయాలి. మళ్ళీ ఇంకా ఆకుకూరలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి వాటి మీద మనము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. వాటితో పాటు స్మోకింగ్ అనేది, ఆల్కహాల్ అనేది వీలైనంత వరకు మనం ఆపేయాలి. ఇంకా దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ, డైలీ ఒక 30 మినిట్స్ ఎక్సర్సైజ్, వీక్లీ చూసుకుంటే ఒక 150 మినిట్స్ ఆఫ్ మంచి విగరస్ బ్రిస్క్ ఎక్సర్సైజ్ అనేది మనకి చాలా అవసరం. ఇవి చేస్తే మనం స్ట్రోక్ ప్రివెంట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
వచ్చే వాళ్ళకి ఏమైనా సైకాలజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయండి. వాళ్ళకి ఎలాంటి అంటే మెయిన్గా డిప్రెషన్ అనేది చాలా కామన్. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైతే ఒక చెయ్యో కాలో మాట పనిచేయట్లేదంటే వాళ్ళకి బాధ అనేది చాలా ఉంటుంది. డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్కి గురవడం ఇలాంటి చాలా ఇబ్బందులు వాళ్ళు ఫేస్ అవుతారు. సో మనము వాటిని కూడా ట్రీట్ చేయాలి. సో దానికి మనము డాక్టర్స్తో పాటు, స్టాఫ్తో పాటు ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ ఉంటేనే స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ వెంటనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మరి ఫిజియోథెరపీ వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు?
ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైతే స్ట్రోక్ వస్తుందో ఫిజియోథెరపీలో ఒకటి చెయ్యి ఎక్సర్సైజెస్ ఉంటాయి, కాళ్ళు ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఎలా నడవాలో అవి ఉంటాయి. తర్వాత మాటకు సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి, దాన్ని స్పీచ్ థెరపీ అంటారు. ఇంకా వాటితో పాటు కొన్ని కరెంట్ షాక్స్ ఇవ్వడం, అంటే ట్రాన్స్క్యూటేనియస్ ఎలక్ట్రిక్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటారు. దానివల్ల ఏంటంటే ఏవైతే నరాలు పనిచేయకుండా అవుతాయో ఆ నరాల్ని మనం స్టిమ్యులేట్ చేస్తే, రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేస్తే ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా ఉంటుంది.
విన్నారు కదా ఇప్పటివరకు డాక్టర్ గారు మనతో షేర్ చేసుకున్న విషయాలు. సో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ గురించి ఎలాంటి చిన్నది వచ్చినా కూడా వెళ్ళండి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, ఏ చిన్న విషయాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ కానీ ఇలాంటివి ఏమైనా రావచ్చు అండ్ మనిషి కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. ముందు జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి, చెకప్స్ చేయించుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!